బీఆర్ఎస్ లోకి ఆర్ఎస్పీ, బీఎస్పీకి రాజీనామా, కేసీఆర్ తో భేటీ, రేపు పార్టీలో చేరే ఛాన్స్. బీఆర్ఎస్ బీఎస్పీ పొత్తుపై BJP కుట్ర చేసింది. ఆర్ఎస్పీ పొత్తు రద్దు చేసుకోవాలని హైకమాండ్ నన్ను ఆదేశించింది. మాట తప్పలేకే పార్టీకి రిజైన్ చేసినట్టు ప్రకటన. ఇక్కడ ఆర్ఎస్ ప్రవీణ్ గారు రాజకీయ నాయకుడిగా ఏ పార్టీలోకైనా వెళ్ళొచ్చు. కాకపోతే బహుజనవాదాన్ని కొంత ముందుకు తీసుకుపోయి అధికారం తీసుకొస్తాడేమో అనుకొని చాలా చాలా మంది నమ్మిన్లు. అందులో నేను కూడా మొదట 5-6 నెలలు నమ్మినా, తర్వాత ఆర్ఎస్ ప్రవీణ్ గారి ఆలోచనలు, ఆర్ఎస్ ప్రవీణ్ గారి నడవడిక, ఆయన మాటలు అన్ని చూసి 6 నెలల తర్వాత మేము అక్కడ నుండి బయటకు వచ్చినాం. అంటే మేమేం పార్టీ సభ్యత్వం తీసుకోలేదు, కానీ బహుజనవాదం కోసం ఒక మీడియా ఛానల్గా మేము కూడా పనిచేయాలనుకున్నాం. ఎస్సీ బీసీ ఎస్టీల అధికారం కోసం మేము కూడా భాగస్వామ్యులం కావాలనుకున్నాం. కానీ 6 నెలల్లో సారి యొక్క వాతావరణం, సారి యొక్క స్థితిగతులు తెలిసినాయి, పక్కన జరిగినాం. ఇక అది పక్కన పడితే అసలు ముందు అధినేతకు తెలియకుండా ఎవరైనా పొత్తులు పెట్టుకుంటారా? ఉదాహరణకు కేసీఆర్కు తెలియకుండా హరీష్ రావు నేను పొత్తు పెట్టుకున్నా అంటే నడుతుందా? హరీష్ రావు ఇప్పుడు వచ్చి మేము కాంగ్రెస్ తోటి పార్లమెంట్ ఎన్నికలలో పొత్తులో ఉన్నాం అంటే చెల్లుతుందా? అధినేత చెప్తేనే పొత్తు పెట్టుకోవాలి ఎవరైనా. అంటే ఇక్కడ ఆర్ఎస్ ప్రవీణ్ గారు అధినేత నిర్ణయం లేకుండా ఇక్కడ పొత్తు పెట్టుకున్నట్టు కనపడతాను. మరి అధినేత నిర్ణయం లేకుండా పొత్తు పెట్టుకున్నప్పుడు అధినేత ఖచ్చితంగా ఖండిస్తుంది, ఖండించి పొత్తు లేదు అని చెప్పండి అని కూడా అంటది. అంటే ఇక్కడ పూర్తి తప్పు ఆర్ఎస్పి గారిదే. మాయావతి గారికి తెలియకుండా పొత్తు పెట్టుకోవడం నీ తప్పు. పైగా మళ్ళీ ఇప్పుడు మాయావతిదే తప్పు అన్నట్టు నేను మాటకే కట్టుబడి ఉంటా అంటే మరి మాయావతి పెట్టుకోమన్నదా పెట్టుకోమనలేదా అనేది నువ్వు చెప్పాలి. ఇది చెప్తే ఇటు నీ వైపు నుండి సానుభూతి వస్తుంది. ఒకవేళ ఆమె పొత్తు పెట్టుకోండి అని చెప్పి ఆ తర్వాత పొత్తొద్దు నువ్వు వెనకకి రా అంటే అప్పుడు ఆడిన మాట తప్పను మేడం అని నువ్వు అనొచ్చు. ఎందుకంటే బిఎస్పి అనేది జాతీయ పార్టీ, BJP లెక్క కాంగ్రెస్ లెక్క ఒక జాతీయ పార్టీ. కాబట్టి మాయావతి నిర్ణయించకుండా నువ్వు పొత్తు పెట్టుకునే అధికారమే లేదు. పొత్తు పెట్టుకునే అధికారం లేనప్పుడు నువ్వు పొత్తు పెట్టుకొని మాయావతి మీద రాలేయాలని చూస్తే అది తప్పు. కాబట్టి ఆర్ఎస్ ప్రవీణ్ గారు ఈ విషయంలో పూర్తిగా విఫలమైనట్టు. నువ్వు బీఆర్ఎస్ తోటి కలుస్తావా, BJP తోటి కలుస్తావా, కాంగ్రెస్ తోటి కలుస్తావా అనేది నీ ఇష్టం. ప్రజాస్వామ్యంలో ఎవరితోటైనా కలవచ్చు. కానీ నువ్వు ఒక బహుజన భావజాలాన్ని భుజాన వేసుకొని నేను మాత్రమే తీసుకొస్తా అని నడిచినప్పుడు అసలు అధినేతకు తెలియకుండా నువ్వు పొత్తు పెట్టుకోవడం, మళ్ళీ ఆమె వద్దు నువ్వు ప్రెస్ మీట్ పెట్టా అంటే అటు BJP మీద ఇటు మాయావతి మీద నిందలేయడం అనేది సరికాదు. ఒకసారి ఈయనకే ఫోన్ చేసే పని చేద్దాం. నా దాదాపుగా నా ఫోన్ లిఫ్ట్ చేయడు. ఈయన ఎక్కువ ఎవరి దగ్గర కురుకుతాడంటే మల్లిగాని దగ్గరకు, తొలివేలు రగ్గాని దగ్గర కురుకుతాడు.
అయినా వాళ్ళ దగ్గరికే పోతాడు. మనం పిలిచినా రాడు. ఏ ప్రవీణ్ దగ్గరికి పోవద్దు, మనం ప్రవీణ్ దగ్గరికి పోతే బాగుండదు. నేను మొన్న పొత్తు పెట్టుకున్నప్పుడు కూడా ఆల్ the best sir అని పెట్టినా. ఏ అస్సలే ఏ మరి మనం ఏం తిడతాం అనుకుంటాంలో ఆర్ఎస్పి ఏంది దొరుకుతూనే లేడు కంటికే. సరే చూద్దాం, ఎందుకంటే మరి సారు చెప్పి పెట్టుకున్నాడా చెప్పి పెట్టుకోలేదు ఏదో ఒకటి తెలుస్తుంది కదా. ఇక మనం ఊరికే విమర్శించడం కూడా బాగుండదు. ఆయన నిర్ణయాలు ఆయనకు ఉంటాయి. ఆర్ఎస్పి సార్ ఉన్నది నెంబరు, ఇక లిఫ్ట్ చేస్తే ఒట్టు, లిఫ్ట్ చేయడం నాకు తెలిసి దాదాపుగా. మరో మీడియా ఛానల్గా మనకు కూడా అవకాశం ఉంటుంది కదా మాట్లాడటం, ఎవరితోటైనా మాట్లాడచ్చు మనం. మనకి ఎవరు శత్రువులు కాదు, ఎవరు మిత్రులు కూడా కాదు. మనం ప్రజలకు, ప్రభుత్వాలకు, ప్రతిపక్షాలకు, ప్రజలకు మధ్య వారధులమే. కాబట్టి మనం ఎవరికైనా చేసే అవకాశం ఉంటుంది, ఎవరితోటైనా మాట్లాడే అవకాశం కూడా మనకు ఉంటుంది. మరి ప్రవీణ్ సార్ అయితే ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తలేడు, ఇట్లున్నది.
The person you're calling is not answering. Please.
మళ్ళీసారి చేద్దాం సార్, మరి ఏమన్నా బిజీలు ఉన్నాడో మరి చూద్దాం. అంటే మనం మరి సార్ తెలిసి పెట్టుకున్నాడా తెలియక పెట్టుకున్నాడా, మాయావతి చెప్పిందా చెప్పలేదా, మరి చెప్పినాక మళ్ళీ వెనకకి ఎందుకు తీసుకోమన్నది
The number you have dialed is currently busy. Please try later.
cut చేసాను.
మీరు డయల్ చేస్తున్న నంబర్.
సార్కు మనం వద్దు, సార్కు ఎవరు కావాలంటే మల్లిగాన్ల సొంటోళ్ళు, తొలి వెలుగు రగ్గాన సొంటోళ్ళు. అందుకే వీళ్ళ మీద మాకు వచ్చే ఒక కోపం ఏంటంటే వీళ్ళు మాకేం శత్రువులు కాదు, కానీ అసలు ఎవరి కోసం కష్టపడతారు Chiluka Praveen లాంటి జర్నలిస్టులు అనేది వీళ్ళు పట్టించుకోరు. తెలంగాణ కోసం పనిచేయకుండా బహుజన వాదమే తెలియని రగ్గాడు మల్లిగాడు వీళ్ళ దగ్గర కురుకుతా అంటారు. కాబట్టి ఆయన ఇష్టం ఆయనకు ఉండొచ్చు. ఇప్పుడు ఒక ఆర్ఎస్ ప్రవీణ్ సార్ గారే లేరు కదా, రాజకీయ నాయకులు బొచ్చడి మంది ఉన్నారు. కాబట్టి మరి ప్రవీణ్ గారు బీఆర్ఎస్లోకి వెళ్ళడం అనేది ఒక విధంగా తన స్థాయిని తగ్గించుకున్నట్టు. ఎందుకంటే ఒక రాష్ట్ర అధ్యక్షుడే ఒక జాతీయ పార్టీకి రాజీనామా చేసి మరొక పార్టీలోకి పోయి తనకు తాను తగ్గించుకొని అక్కడ ఇప్పుడు ఆయనకంతా ఇప్పుడు ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉన్నందుకు ఈ రాష్ట్రం అంతా విలువ ఇచ్చింది ఆయన. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో చేరితే అంతే, ఒక చిన్న స్థాయి ఒక ఎమ్మెల్యే ఒక నియోజకవర్గానికి ఆ పరిధిలోనే ఆ నియోజకవర్గ అధ్యక్షుడిగానో ఆ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగాను మాత్రమే ఉంటాడు. ఒకవేళ గెలిచిన ఎంపీగా గెలిచినా కూడా ఆయన సెగ్మెంటు 7 స్థానాలు ఆ పార్లమెంటు పరిధిలోనే ఆయన పని ఉంటుంది.
ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉండదు, పార్టీకి ఆయనే బాస్ లెక్క ఆయన తీసుకున్న నిర్ణయాలు కొనసాగవు. కాబట్టి మేమేమంటానో ఇప్పటికైనా ప్రవీణ్ సార్ గారు, మీరు మాకు శత్రువులు గారు, మీరు మా ఫోన్లో లిఫ్ట్ చేయకపోయినా ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మీ నోటి ద్వారా మన ప్రజలకు ధైర్యాన్నో లేకపోతే భరోసానో ఇచ్చే ఏమన్నా మాటలు మీ దగ్గర ఉన్నాయేమో అనుకొని మేము మీకు చేసినాం. ఒకవేళ మా ఫోన్లు లిఫ్ట్ చేయొద్దని మీకుంటే చేయకండి, ఇబ్బంది ఏం లేదు. ఇప్పటికైనా ఏం చెప్తున్నాం, బీఆర్ఎస్ తోటి మీరు ఉన్నా అది మీ ఇష్టం, కానీ ఒకవేళ మీరు నిజంగా రాజకీయం బలంగా చేయదలుచుకుంటే ఒక ప్రాంతీయ పార్టీనే పెట్టండి, ప్రాంతీయ పార్టీనే పెట్టండి. ఎందుకంటే నిన్న మీరు ఏమన్నారు, బహుజనవాదాన్ని వదులను అని ఒక పోస్ట్లో ఒక పదం యాడ్ చేసింది. మరి బీఆర్ఎస్ పార్టీలో ఉండి బహుజనవాదాన్ని ఎట్లా మోస్తారు మీరు? అది సాధ్యమయ్యే పనేనా? సాధ్యం అవుతుందా అసలు అది? అంటే మీరు బహుజనవాదాన్ని మొత్తం అంటే ఇప్పుడు కేసీఆర్ గారు ఏమన్నా మిమ్మల్ని ముఖ్యమంత్రి చేస్తారా అని చెప్పింది అయింది. మరి ఆ అవకాశమే ఉండదు, ఆ సీనే లేదు. కాబట్టి ఆర్ఎస్ ప్రవీణ్ గారు తనకు తాను రాజకీయంగా ఆత్మహత్య చేసుకోబడ్డాడు అంతే, ఇక వాళ్ళు ఏం లేదు. ఇక్కడ ఎవరో మిత్రుడు పెట్టిండు, ప్రవీణ్ గారు జాతీయ పార్టీల పెద్దల అంగీకారంతో పొత్తులు అని తెలుసుకొని బిఎస్పి కేంద్ర సమన్వయకర్త కూడా ట్వీట్ చేశారు. అంటే మాయావతి కేసీఆర్ గారితో పొత్తు పెట్టుకోమని ఆర్ఎస్పి గారికి చెప్పిందా లేదా అనేది తేలాలి. ఒత్తిడి తెచ్చిండ్లు అంటే మరి మేడం చెప్పిన ఒక్కసారి పొత్తు పెట్టుకున్నాక కనుక ఓరు ఎవరు కూడా, ఎవడో ఆ ఒత్తిడి పెట్టిందని వెనక ఓరు. ఇక్కడ సొంత నిర్ణయం ఆర్ఎస్పి గారు తీసుకున్నారా లేకపోతే మాయావతి గారే బ్యాక్ స్టెప్ వేసిందా అనేది ఇక్కడ తేలాలి. ఇక ఇది పక్కన పెడితే